కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసినారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు జరిగింది. అవి ఆ వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, యావత్తు తెలంగాణ ప్రజలని వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా, యావత్తు తెలంగాణ ప్రజలను ఇబ్బందికరంగా పెట్టే విధంగా ఆ వ్యాఖ్యలు ఉన్నాయి. ఆ వ్యాఖ్యలోని సారాంశం ఏంటంటే, తెలంగాణ ప్రజలు ఎవ్వని మేలెవ్వరు, కళ్ళ మంట కళ్ళ గింపు కలిగి ఉంటారు అనే అర్థాలు వచ్చి ఉంటాయి అలా. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఈ యొక్క పవన్ కళ్యాణ్ ఉండి మరి రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధి కోసం, తెలుగు రాష్ట్రాల శ్రేయస్సు కోసం, తెలుగు రాష్ట్రాలలో సుఖశాంతులుగా ప్రజలు వర్ధిల్లాలని ఆలోచనతో కూడిన మాటలు మాట్లాడాల్సిన ఒక గొప్ప స్థాయిలో ఉన్న మరి పవన్ కళ్యాణ్ ఈ విధంగా మన తెలంగాణ ప్రజలను ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రులైనా ఉప ముఖ్యమంత్రులైనా కానీ వాళ్ళ రాష్ట్ర ప్రజల అభివృద్ధితో పాటు పక్క రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందాలి, పక్క రాష్ట్రాలు కూడా ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలి అని చెప్పేసి కోరుకోవాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడినారంటే, కోనసీమ జిల్లాల పర్యటనలో పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలలో పర్యటించినప్పుడు ఏమని వ్యాఖ్యలు చేసిండంటే, తెలంగాణ ప్రజలపైన తెలంగాణ రాష్ట్రము విడిపోయిందే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల వల్ల విడిపోయింది అంటాడు. పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్నపూర్ణ జిల్లాలుగా అని పేరు ఉన్నది. సో ఈ రెండు జిల్లాలు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు పట్టెడు అన్నం పెట్టేటి. ఈ రెండు జిల్లాల పైన తెలంగాణ ప్రజలు దిష్టి పెట్టిర్రు. వాళ్ళ దిష్టి కారణంగానే ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో కనీసం కొబ్బరి చెట్లు కూడా టెంకాయలు వేయకుండా మాడిపోతున్నాయని చెప్పేసి మాట్లాడుతుండ్రు. ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఉండి, ఒక రాష్ట్రంలో ఆయన సొంత పార్టీకి అధ్యక్షుడై ఉండి ఇలాంటి అవగాహన లేని మాటలు, తెలివి తక్కువ మాటలు అసలు ఏ విధంగా మాట్లాడినాడా అనేది అసలు ఈ యొక్క రాజకీయ విశ్లేషణకు కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ ఈ కాలంలో నాయకులు ఎట్లా తయారైపోయినారంటే, కొన్ని మాటలను వాళ్ళు సోయుండి మాట్లాడతాన్లా, సోయి లేక మాట్లాడతాన్లా అనేది అర్థం అవ్వట్లేదు. చాలామంది మిత్రులు కూడా పవన్ కళ్యాణ్ మాటలకు కౌంటర్ వేషులు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద లీడర్లు, సామాన్య మనుషులు, సామాన్య ప్రజలు, లీడర్స్, అందులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని క్యాబినెట్ మినిస్టర్గా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా వాకిటి శ్రీహరి గారు కూడా ఈ యొక్క పవన్ కళ్యాణ్ మాటలకు మంచి కౌంటర్లు వేయడం జరిగింది. ఈయన ఏమంటున్నాడంటే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నువ్వు సినిమా హీరోగా ఉండి సినిమాలు తీస్తున్నావు కదా, నీ సినిమాలు తెలంగాణలో ఆడనివ్వం, జాగ్రత్త, నువ్వు ఎమ్మటే తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పు, లేకపోయింటే నీ వచ్చే రెండు మూడు సినిమాలు కూడా తెలంగాణలో ఆడే, జాగ్రత్తగా ఉండు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి అంటాడు. వాకిటి శ్రీహరి క్యాబినెట్ మినిస్టర్ కూడా పవన్ కళ్యాణ్ అదే విధంగా హెచ్చరించిండు. మరి పవన్ కళ్యాణ్ నిజంగా అంత పెద్ద స్థాయి నుండి ఇట్లా తెలంగాణ ప్రజలు దిష్టి పెడితేనే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలు ఆగమైపోయినాయి, ఈ రెండు జిల్లాలలో రైతులు ఆగమైపోయారు, ఈ రెండు జిల్లాలలో ఉన్న కొబ్బరి తోటలు ఆగమైపోయినాయి అని మాట్లాడడం తప్పు. ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉండి రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధి కోసం, శ్రేయస్సు కోసం రెండు రాష్ట్రాల చెందాలనే ఆ విధంగా మరి మాట్లాడాలి, అలాంటి స్పీచ్లు ఇవ్వాలి తప్ప ఇక తెలంగాణ రాష్ట్రం అత్తనే ఈ ఆంధ్రోలది రెండు జిల్లాలు ఆగమైపోయినాయి, ఆ తెలంగాణ ప్రజలు దిష్టి పెడితేనే కోనసీమలో ఉన్న తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు డెవలప్మెంట్ నోచుకోలేదంటే అది మీ లీడర్ల పనితనంతోనే జిల్లాలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే ఆ రెండు జిల్లాలు ఎందుకు దెబ్బతింటాయి అంటే ఎప్పుడు కూడా అక్కడ విపత్తు పొంచి ఉన్న జిల్లాలు అవి. వాటిని మీరు పట్టించుకోకుండా ఆ కొబ్బరి తోట ప్రజ రైతులకు మీరు గిట్టుబాటు ధరలు పట్టించు ఇవ్వకుండా కేంద్రం ఇచ్చే ఆ మినిమం ప్రైజ్లు కూడా మీరు వాటికి ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఉండడం వల్లనే ఈరోజు కోనసీమ అనేది దిష్టి తగిలిపోయింది అనేది అందరికీ తెలిసిందే. నువ్వు దీన్ని పట్టేసుకొని ఇది తెలంగాణ ప్రజలే ఈ విధంగా చేశారంటే తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరిని ఓర్వకుండా ఎవడు బ్రతకకుండా వాని కంచంలో మట్టి కొట్టేటోళ్ళ. తెలంగాణ ప్రజలు ఓర్వకుంటే నువ్వు అంత పెద్ద సినిమా హీరో స్టార్స్ అవుతావా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అవుతావా? తెలంగాణ ప్రజలే నిన్ను తెలంగాణ ప్రజలే నిన్ను సూపర్ స్టార్ని చేసింది, తెలంగాణ ప్రజలే నిన్ను పవర్ స్టార్ని చేసింది, తెలంగాణ ప్రజలే నిన్ను జనసేన స్టార్ని చేసింది. తెలంగాణ ప్రజలు దయవలనే నీ రెమ్యునరేషన్ ఈ రోజున వందల కోట్లకు పెరిగింది. నువ్వు నైజాంలో సినిమాలు ఆడితేనే కదా నీ అన్నకు నీకు మంచి ప్యాకేజీలు వచ్చేది రెవల్యూషను. ఇక్కడ తెలంగాణలో బొమ్మ హిట్ అయిందంటేనే ఆంధ్రాలో హిట్ అవుతుంది. అలాంటిది నీకు పట్టెడన్నం పెట్టిందంటే మా తెలంగాణ బిడ్డలే, నీ పట్టెడన్నం పెట్టిందంటే మా తెలంగాణ సమాజమే, నేను అభివృద్ధి చేసిందంటే మా తెలంగాణ సమాజమే. నువ్వు బాగుపడ్డావంటే హైదరాబాద్ తెలంగాణనే. నువ్వు ఎక్కడెక్కడ ఫ్లాట్ కొనుక్కున్నావు, ఎక్కడెక్కడ బిల్డింగ్లు కట్టుకున్నావు, ఎక్కడెక్కడ అనుభవించినావు అంతా తెలంగాణనే. నువ్వు ఊపిరి పీల్చుకున్నది, శ్వాస పీల్చుకున్నది కూడా తెలంగాణనే. నీ పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టింది కూడా మా తెలంగాణనే. నువ్వు ఈరోజు డిప్యూటీ స్థాయి సీఎం స్థాయికి తీసుకుపోయిందంటే because మా తెలంగాణనే. కాబట్టి గుర్తుపెట్టుకో, నీ మూలాలు ఎక్కడ ఉన్నా అటు ఆంధ్ర సైడ్ ఉన్నా కానీ నువ్వు ఎదిగిందంతా, తిరిగిందంతా, నువ్వు స్టార్ అయిందంతా కూడా మా హైదరాబాద్లోనే. నువ్వు తినే పత్తి మెతుకు పైన మా హైదరాబాద్ పేరు ఉంటుంది. గుర్తుపెట్టుకో, ఎక్కడ కూడా ఇంత పెద్ద స్థాయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తా, తెలంగాణ ప్రజలను ఇంకా వాళ్ళ స్థాయి అనేది, వాళ్ళ యొక్క ప్రతిష్ట అనేది మీరు దిగజారుస్తామని మీరు ఇంకా కూడా ఈ విధంగా పెత్తందారుల ముసుగులో ఉండి ఇప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రం విడిపోయి దగ్గర దగ్గర పది పది పన్నెండు సంవత్సరాలు అయితే కూడా ఇంకా మీ అక్కస్సు, మీ అసూయ, మీ యొక్క ఈర్ష్య గుణం మా తెలంగాణ ప్రజల మీద మీరు చూపిస్తూనే ఉన్నారు. ఇక మీరు మారరు. మీరు ఇప్పుడు కాదు, ఇక ఎప్పుడు మారరు మీరు. ఎందుకు తెలంగాణ రాష్ట్రం విడిపోతే నీకైనా ప్రాబ్లం వచ్చిందా? తెలంగాణ రాష్ట్రం అనేది బిల్ పాస్ చేసినప్పుడు, అసెంబ్లీ పార్లమెంట్లో బిల్ పాస్ చేసినప్పుడు ఈ పవన్ కళ్యాణ్ అనేటైనాట ఇంట్లో పోయి డోర్లు వేసుకొని మూడు రోజుల వరకు బయటికి రాలేదట. ఏ నీ భూమి జాగాలు ఏమైనా పంచించినావా తెలంగాణలకు? నీదంతా దోసుకపోయిండా ఎవడన్నా? లేకపోతే నీ నీ భూముల జాగాలు ఏమన్నా మొత్తానికే మొత్తము గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ రాసి ఇచ్చినావా? నీకేమేమి పోయింది? మొత్తం నీ ఇంట్లోకి వెళ్ళే వెళ్ళలేదు. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించినప్పుడు నేను మూడు రోజులు వారం రోజులు నీళ్లు ముట్టలే, నేను ఉపవాసం పైన అని చెప్తావు కదా, అప్పుడే అర్థమైపోయింది నువ్వు తెలంగాణ రాష్ట్రంలో ఉండి తెలంగాణ రాష్ట్రంలో సినిమాలు తీసి తెలంగాణ రాష్ట్ర ప్రొడ్యూసర్లు, తెలంగాణ రాష్ట్ర నిర్మాతలు, తెలంగాణ రాష్ట్ర దర్శకులు, తెలంగాణ రాష్ట్ర టెక్నీషియన్స్ దయ వల్ల నువ్వు సూపర్ స్టార్ వైనవు, పవర్ స్టార్ వైనవు. ఇది మర్చిపోకు. ఇదంతా కూడా తెలంగాణ, మా తెలంగాణ గడ్డ నీకు అందించిన పేరు ప్రఖ్యాతలు. అలాంటిది మా తెలంగాణ ప్రజలు దిష్టి పెడితే నీ కో కోనసీమలో ఉన్న ఈ యొక్క పశ్చిమ గోదావరి దిష్టి తొలగి అవి పండ్లు తోటలు అన్నీ ఆగమైపోయినాయా? ఒక్కసారైనా తెలి బుద్ధి ఉన్న మాటలు మాట్లాడాలి. నీ మైండ్ దొబ్బింది. ఇకనైనా నువ్వు ఎమ్మటే మా కోమటిరెడ్డి అన్న, మా వాకిటి శ్రీహరి గారు చెప్పినట్టు మా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పు. ఇప్పుడే కదా నీ పార్టీ కార్యాలయం నుండి ఒక ప్రెస్ నోట్ బయటికి తీసినావు, అది మాకు నడవదు. ఆ ప్రెస్ నోట్లో ఆయన మాటలు అట వక్రీకరిస్తాను. ఎట్లా వక్రీకరిస్తారు? నువ్వు మాట్లాడిన మాటలు ఆన్ రికార్డెడ్ ఉన్నాయి, ఆఫ్లైన్లో లేవు. ఆన్ రికార్డెడ్ ఏ వీడియో నొక్కినా నీ నీవు ఏం మాట్లాడిన మాటలు అందరి చేతులలో ఫోన్లలో కనిపిస్తున్నాయి. అంతే తప్ప నీ మాటలు ఎవడు వక్రీకరించలే. నువ్వే తెలంగాణ సమాజాన్ని నీ వక్రబుద్ధితో చాలా హేళనగా చులకనగా మాట్లాడుతున్నావు. అంతే తప్ప నిన్ను ఎవ్వడు వక్రించిన లేడు. నీకు నువ్వే చిన్నతనంగా చేసుకొని మాట్లాడుతాను, నీ స్థాయిని తగ్గించుకొని మాట్లాడతాను. నీ స్థాయిని పెంచుకో పవన్ కళ్యాణ్. డిప్యూటీ సీఎంగా ఉండడం గొప్పతనం, అలాంటి అవకాశం ఎవడికి రాదు. నూటికో కోటికో ఒక్కడికి వస్తుంది. అలాంటిది చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ దయ వల్ల వచ్చింది నీకు. ఆ నరేంద్ర మోడీ దయ నీ పైన ఉన్నది కాబట్టి నువ్వు డిప్యూటీ సీఎం అయినావు. లేకపోతే నువ్వు డిప్యూటీ సీఎం కాదు, నువ్వు ఇంత కొడితే వాళ్ళ గేటు కాడ గేటు తీసే పని మనిషి కూడా కాకపోతుంటివి. ఆ నరేంద్ర మోడీ దయ వల్లనే నువ్వు డిప్యూటీ సీఎం అయినావు పవన్ కళ్యాణ్. అదేవిధంగా ఈ చంద్రబాబు నాయుడుతో నువ్వు జత కట్టడం వల్ల, చంద్రబాబు నాయుడు నిన్ను ఓ సూపు చూసుకోవడం వల్ల నువ్వు ముఖ్యమంత్రి స్థాయి అయితే అనుకుంటున్నావు కావచ్చు, కానీ నువ్వు ముఖ్యమంత్రి కూడా కాదు. చంద్రబాబు నాయుడు నిన్ను దొక్కేస్తాడు. ఇంకో రెండు సంవత్సరాలలో నీ పని చాప్టర్ క్లోజ్ అవుతుంది. అప్పుడు తెలంగాణ ప్రజల పైన చేసిన కామెంట్స్కి నువ్వు పశ్చాత్తాపడతావు, బాధపడతావు. తర్వాత నీకు ఏ గత అవుతుందో నువ్వే నువ్వు చూసుకో. నువ్వు పెద్ద సినిమా హీరోవే కావచ్చు, నువ్వు పెద్ద స్టార్వే కావచ్చు, నువ్వు ఇంకేదైనా కావచ్చు, మా తెలంగాణ జోలికి వస్తే, మా తెలంగాణ ఆత్మ గౌరవాన్ని కించపరిస్తే ఊరుకునేది లేదని వీడియో ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి తెలంగాణలో ఉన్న నాలుగు కోట్లన్నర నా తెలంగాణ ప్రజానికాన్ని అందరికీ నువ్వు సారీ చెప్పు. మేము కళ్ళమంటోళ్ళం కాదు. కడుపు పట్టుకొని తెలంగాణకు వస్తే పట్టెడు అన్నం పెట్టి బ్రతకడానికి నిల్వ నీడిచ్చి షాపులు పెట్టుకొని బ్రతకండిరా, బిజినెస్ చేసుకొని బ్రతకండిరా, మాలో మీరు ఒక మా అన్నల్లాగా మా తమ్ముళ్ళలాగా కలిసిపోయి బ్రతకండిరా అని నీడనిచ్చే జాతి, నీడనిచ్చే గడ్డ, నీడనిచ్చే స్వభావం కలిగిన వాళ్ళం మా తెలంగాణ బిడ్డలం. అంతే తప్ప పేరుతోనో జాతితోనో అదేవిధంగా కులంతోనో మతంతోనో రంగు మేము ఎవరిని విభజించము, ఎవరిని బాధ పెట్టే వాళ్ళం కాదు మా తెలంగాణ వాళ్ళం. ఈ రోజున నీ అన్న డెవలప్ అయినా, నీ అన్న కొడుకు డెవలప్ అయినా, నువ్వు డెవలప్ అయినా, నీ బావారిది అల్లు అర్జున్ అల్లు అరవింద్ కొడుకుల డెవలప్ అయినా, మొత్తం సినిమా ఇండస్ట్రీ డెవలప్ అయిందంటే దాంట్లో కారణం మా తెలంగాణ గడ్డ మీద హైదరాబాద్లో మీరు బతకడానికి వచ్చినందుకే. అంతే తప్ప నీ యొక్క స్వశక్తితో నీ స్వ ఏమీ లేదు అలా. అంతే, మేము సినిమా చూడడం వల్లే నువ్వు బ్రతికినావు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ఎవరిపైన కూడా కంటగింపుగా లేదు. నీవు పెట్టిన ఆ మాటలు ఏమంటే వెనకకు తీసుకోవాల్సిందే, క్షమాపణ చెప్పవలసిందే. కోనసీమ జిల్లాలకు తెలంగాణ ప్రజలు దిష్టి పెట్టాలన్న మాట ఏమంటే బ్యాక్ తీసుకో, వాపస్ తీసుకో. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఎవరికి మంచిది కాదు. రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి. తెలుగు రాష్ట్రాలు వెనుకబడిపోయినాయి, సిగ్గుపోతుంది. గుజరాత్ కంటే వెనుకబడి ఉన్నాం మనం, ఇండోర్ కంటే వెనుకబడి ఉన్నాం మనం. హైదరా హైదరాబాద్ అనేది ఇంకా డెవలప్ కావాలి, మీ అమరావతి అనేది ఇంకా డెవలప్ కావాలి. ఈ రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు మనకున్న భారతదేశంలో ఎట్లయితే చెన్నై, బెంగళూరు నగరాలకు గొప్ప పేరు ప్రఖ్యాతులు, నగరాలకు కూడా అంతే పేరు ప్రఖ్యాతులు, విశిష్టత తీసుకురావాలి. అప్పుడు కదా మీరు నాయకులుగా ఒక గొప్ప అచీవ్మెంట్ సాధించిన వాళ్ళు అవుతారు. మీ పదవులకు అలంకారం చేసుకొని, మీ పదవులు అలంకరించుకొని కూర్చొని అచ్చరాని పిచ్చి మాటలు మాట్లాడకుండా మీ పక్క రాష్ట్రాల మీద నోరు జారడం, ఆ ఎదురున్న మీద నోరు జారడం వల్ల నీ ప్రతిష్ట నీవే దిగజార్చుకున్నాను అవుతావు. నీ స్థాయి తగ్గట్టు మాటలు మాట్లాడితే గొప్పవాడివి అవుతావు. నీ స్థాయిని తగ్గించుకునే విధంగా మాట్లాడితే నువ్వు చిన్నవాడివి అవుతావు. కాబట్టి నువ్వు గొప్పవాడివి అవుతావా చిన్నవాడివి అవుతావా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మా తెలంగాణ మీద నువ్వు నోరు పాడేసుకోవడం వల్ల చిన్నవాడివి అయిపోయినావు. నరేంద్ర మోడీ దయ వలన ఉప ముఖ్యమంత్రి అయినావు. ఈయన పేరు మీ చంద్రబాబు దయ వలన ఒక మంచి ఉప మంత్రి పదవితో పాటు మంచి ర్యాంకింగ్ ఉన్న, మంచి క్యాబినెట్ ర్యాంకింగ్ ఉన్న పోస్ట్ ఇచ్చిండు, దాన్ని కాపాడుకో. ఇంకా ఇప్పుడు నువ్వు లీడర్ని కాదు, నీ సినిమా యాక్టర్ను ఇట్టనే మాట్లాడుతా అంటే కుదరదు, ఖబర్దార్. ఓకేనా? ఇప్పటికైనా జనసేన సైనికులందరూ కూడా మీ నాయకునితో చెప్పి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినందుకు మాట్లాడినందుకు ఒక క్షమాపణ ప్రకటన విడుదల చేయాల్సిందిగా మా తెలంగాణ ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు. వీడియో నచ్చినైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.